నిత్యం మనసి లసతు మమ నిత్యం.
బాగా సాయం చేసినట్టు చెప్తా ఉండే. లక్ష నలభై ఐదు వేల పదమూడు నేను కూడా రాసిచ్చిన. బాగేనా? ఆరోగ్యం మంచిగా ఉందా? అమ్మా, అందరికి నమస్కారం. మా చెల్లెళ్ళకి అందరికీ శుభోదయం.
గౌరవనీయులు డాక్టర్ సంజయ్ కుమార్ గారు. జై వాసవి.
ఇదిగో మా అన్న, పట్టుకో.
అరే అన్న.
ఒక్క నిమిషం, అది అయిపోయింది.
అన్న, వెనక జరిగే.
పెంబట్ల వాసవి మాత ఆలయానికి జగిత్యాల పట్టణం నుండి పాదయాత్ర ద్వారా అదేవిధంగా ధర్మ ప్రచారం చేస్తూ బయలుదేరిన మా వాసవి అమ్మవారి భక్తులు, పెద్దలకు, యువకులకు, మాతలకు, అక్క చెల్లెళ్ళకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ నమస్కారం. మరి జగిత్యాల గడియారం దగ్గర పుట్టి పెరిగి మొదటి నుంచి కూడా అక్కడ సర్దార్ సత్రం, వైశ్యభవనం, వాసవి మాత ఆలయం, చిన్ననాటి నుండి కూడా చదువుకున్నప్పుడు చాలా మంది మిత్రులు అక్కడ టవర్ దగ్గర, ముఖ్యంగా వైశ్య సమాజానికి చెందిన వారితోటి ఒక కుటుంబంలాగా నాకున్న అనుబంధం. సో అప్పటి నుంచి కూడా మనకు హిందూ ధర్మంలో ముక్కోటి దేవతలు అంటారు. ఇందులో ఒక్కొక్కరికి ఒక్కొక్క కులదైవం, దాంట్లో వైశ్యుల కులదైవమైన వాసవి మాత పూజలు పలుసార్లు జరిపినప్పుడు ఒకసారి కాదు పదుల సార్లు పోయి ఉంటాం, వంద సార్లు పోయి ఉంటాం అక్కడికి. మా శ్రీమతి కూడా, మా భార్య కూడా కుటుంబ సమేతంగా కూడా ఎన్నోసార్లు వెళ్ళడం జరిగింది. మరి జగిత్యాల పట్టణంలోని వాసవి మాత ఆలయం పక్కన మంచి గెస్ట్ హౌస్ నిర్మాణం అవన్నీ కూడా చేసాం, కానీ సరిగ్గా ఉపయోగించుకోవట్లేరని తెలిసింది మొన్న. అంటే ఈ రకంగా ఆ వైశ్య భవనం ఇష్యూ కూడా ఎంతో ఉంటే మీరందరూ కూడా ఎంతో ఆప్యాయతతో నన్ను గెలిపించడం, అప్పుడున్న వైశ్య సంఘ అధ్యక్షుడు మిత్రుడు మంచాల కృష్ణ కావచ్చు, కోలి శ్రీనివాస్ కావచ్చు, వైస్ చైర్మన్, మేమందరం కూడా కలిసి దాన్ని ప్రత్యేకమైన దృష్టి పెట్టి రెనోవేషన్ చేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు కూడా నవీన్ వీళ్ళందరూ ఆధ్వర్యంలో వాసవి మాత ఆలయం ఇక్కడ కూడా పునర్నిర్మాణం జరుగుతున్నట్టు తెలుసు. అంటే ఎందుకు చెప్తున్నా అంటే ప్రతి దాంట్లో కూడా ఎక్కడికెక్కడ నాకు మీతో ఉన్న అనుబంధం నిరంతరం ఉన్నది, రాజకీయాలే కాదు. అట్లనే పెంబట్ల ఆలయంలో కూడా నిర్మాణం జరుగుతున్నప్పుడు మా రాజయ్య గారు, సురేష్, ఇంకా మా మిత్రులు, ఇక్కడ వైశ్య బంధువులు అక్కడ కొంత నిధులు కావాలన్నప్పుడు ఉడతా భక్తి ఎప్పుడైనా, ఎందుకంటే ఆలయ నిర్మాణాలు అంటే ఇవాళ కోట్లతో కూడుకునే అయిపోయినాయి. అప్పుడున్న సందర్భంలో ప్రభుత్వంతో కలిసి అప్పుడున్న ముఖ్యమంత్రి గారు కావచ్చు, అప్పుడున్న ఎంపీ గారు గారు కావచ్చు, ఇప్పుడు కలిసి మనం కొన్ని నిధులు కూడా ఇచ్చినాం. మనోడు ఫోన్ చేస్తాడు, నేను ఇడిపియా నేను చెప్తా, రోజుకి యాభై ఫోన్లు వస్తాయి. పోలీసు అధికారి ఇక్కడ ఉన్నాడు మా శ్రీనివాస్ తెలుసు మనకు. అయితే ఏదున్నా కానీ మనం ఒక సన్మార్గంలో నడవాలి, మన కుటుంబాలు బాగుండాలంటే ఖచ్చితంగా ధర్మాన్ని ఆచరించాల్సింది. మన ధర్మంలో మన భగవద్గీత కావచ్చు, ఇంకే ఆచార్యులు చెప్పినా, ఎంత పెద్ద ప్రవక్తలు చెప్పినా, ప్రవచనాలు చెప్పినా దాంట్లో అల్టిమేట్గా చెప్పేది మన ధర్మాన్ని కాపాడుకుంటే ఆ ధర్మం మనం రక్షిస్తుంది అని చెప్పి చెప్తారు. మనం తిరుపతి ఎక్కుతుంటే కూడా రాసి ఉంటుంది అక్కడ, ధర్మం రక్షిత రక్షిత, ధర్మాన్ని మనం రక్షిస్తే అది మనం రక్షిస్తుంది. ఇప్పుడు మనం వాసవి మాత ఆలయానికి వెళ్ళడం, ఈ పూజలు చేయడం, ఇవన్నిటి ద్వారా మన మనసును, యువతి యువకులను, మన పిల్లలను మన వెంట తీసుకెళ్ళము, ఇక్కడికి క్లోజ్ అనే పరిస్థితి వస్తుంది. కాబట్టి తప్పకుండా ఏదైతే ఆధ్యాత్మికంగా మన వైశ్య సోదర కుటుంబీకులు మనం చూస్తూ ఉన్నాం, లలిత సహస్రనామాల కార్యక్రమం మన ఇంట్లో జరిగినప్పుడు కావచ్చు, నేను వివిధ ఆలయాలకు వెళ్ళినప్పుడు కావచ్చు, వైశ్యులు ఆధ్యాత్మికంగా ఎంతో ముందున్నారు. ప్రతి టెంపుల్ దగ్గర కూడా ఒక అన్నదాన సత్రం పెట్టి ఎవరు వచ్చినా ఒక బుక్కడు భోజనం పెట్టడం, ఇవన్నీ కూడా ఇక్కడ నుండి పెడితే కాశీ దాకా, ఇంకా బద్రీనాథ్లో ఉండదు కావచ్చు, నేను పోలే, నాకు తెలియదు. కాశీ బద్రీనాథ్ కూడా ఉందా? అవును, బద్రీనాథ్లో కూడా ఉండడం, ఇవన్నీ కూడా చూస్తున్నాం. మరి అంతేకాకుండా వైశ్యులు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తారు. నిన్ననే ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి పోతే ఒక అనారోగ్యంతో ఒక కుటుంబం వస్తే అక్కడ చెప్తా ఉన్నారు, మీ సంఘం నుంచి శ్రీనివాస్ చేసిన కొత్త ప్రతాప్ చెప్తా ఉండే, కొంత డబ్బు జమ చేసి ఇచ్చిండ్రు, మేము ఆలయం నుంచి కూడా ఒక పదకొండు వేలు ఇచ్చినాం, మీ వంతు సహకారం చేయబట్టి నిన్ననే లెటర్ రాసి ఇచ్చిన ప్రతిమలో అన్ని వైద్యం చేయించడానికి. అంటే ఈ రకంగా ఒకవైపు సేవ, ఒకవైపు ఆధ్యాత్మికత, ఈ రెండు ఉన్నప్పుడే మన జీవితం సంపూర్ణం అవుతుంది, ముందుకు సాగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఒక మంచి కార్యక్రమానికి పొద్దున్నే రమ్మన్నారు. నేను ఇంకా పొద్దుగాల అయితే వస్తానా, కొద్దిగా లేట్ అవుతుందని తెలిసింది, పర్వాలేదు, నాది కూడా కొద్దిగా పోస్ట్పోన్ చేసుకున్నా. ఒక మంచి కార్యక్రమాన్ని ఇవాళ కార్తీక మాసంలో ఇంత ఉదయాన నన్ను ఆహ్వానించి మీ కుటుంబ సభ్యులుగా నన్ను గౌరవించుకొని ఇటు మాతలు, మా అక్క చెల్లెళ్ళు, ఇటు పెద్దలు, యువకులు, మా పాత్రికేయ మిత్రులు, ఈ వాడకట్టు మిత్రుడు తమ్ముడు రాజ్ కుమార్ నారాయణ, ఈ వాడకట్టు మన కౌన్సిలర్ తమ్ముడు, నాకు ఎప్పుడు అదే తపన, ఈ గుడి ఎప్పుడు మంచిగా చేస్తానంటే అదేమో ఇక్కడ అన్ని తెలుసు మీకు అందరికీ. ఇన్ని గుళ్ళు చేసి ఈడేం చేయలేకపోయా అని మీరు అనుకుంటున్నారు కావచ్చు పక్కకి, కానీ ఎందుకు చేయలేదో కూడా మీకు తెలుసు, మీకు తెలుసు. ఇక దాని గురించి నేను డీప్గా పోదలుచుకోలేదు. అందరు కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.